Annamayya జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి పట్టణంలో బుధవారం స్థానిక కమ్యూనిటీ ఆసుపత్రిలో ఆయుష్ ఆసుపత్రికి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా రవాణా శాఖ మంత్రి సోదరుడు Mandipalli Lakshmiprasad Reddy, hospital superintendent Vishnu Sivaprasad, doctor Bhasha మాట్లాడుతూ మారుమూల ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు లక్కిరెడ్డిపల్లిలో 32 లక్షలతో ఆయుష్ ఆసుపత్రి మంజూరు అయిందని, నూతన భవనం ఏర్పాటు చేసి ఆయుష్ డాక్టర్ను నియమిస్తామని ఆయన అన్నారు. లక్కిరెడ్డిపల్లి కమ్యూనిటీ ఆసుపత్రిలో 30 పడకలు కలిగిన ప్రజలకు అన్ని విధాల వైద్యం అందుతుందని, కడప రాయచోటికి వెళ్లవలసిన అవసరం లేదని ఆయన అన్నారు. కమ్యూనిటీ ఆసుపత్రిలో 8 మంది వైద్యులు ఉన్నారని, వివిధ రకాల జబ్బులకు చికిత్సలు చేస్తున్నారని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. 25 లక్షలతో ఆసుపత్రికి సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు Yanamala Madan Mohan, market yard chairman SMD Shafi Naik, ఆసుపత్రి వైద్యులు, వైద్య సిబ్బంది, అభివృద్ధి కమిటీ సభ్యులు వెంకటరామరాజు, భాస్కర్ రెడ్డి, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
హెల్త్ మినిస్టర్ మరియు ముఖ్యమంత్రి చొరవ గారి చేతో, మన లోకల్ మినిస్టర్ గారి చొరవతో మనకి ఇక్కడ శాంక్షన్ అయింది. ఇది మనకి ప్రజలకి చాలా దగ్గరికి అందుబాటులో ఒకే హాస్పిటల్లోనే ఆయుష్ కూడా ఉండడం వల్ల హోమియోపతి మందులు కూడా ఇక్కడ మనకు అందుబాటులో దొరుకుతాయి. ఈ బిల్డింగ్ ఏమిటంటే 3.9 to 9 meters లో 3 మంత్స్ లోపల 30 లక్షల బడ్జెట్తో ఫినిష్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మనకి ఈ 3 నెలల సమయంలో ఆయుష్ కేంద్రం కూడా మన హాస్పిటల్ ప్రిమిసెస్ లో ఉంటుందని అందరికీ తెలియజేస్తున్నాను. ఇందుకు చొరవ తీసుకున్న మన లోకల్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారు మరియు వాళ్ళ తమ్ముడైన లక్ష్మీప్రసాద్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ thank you.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ఖాదర్ బాషా, నేను పెద్దమండ్యం ఆయుష్ మెడికల్ ఆఫీసర్గా ఉన్నాను. నాకు ప్రస్తుతం ఇది PHD homeopathy dispensary incharge ఇచ్చారు. మా డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు, మా రీజనల్ డిప్యూటీ డైరెక్టర్, తర్వాత మా సూపరింటెండెంట్ సార్ ఆదేశాల మేరకు అందరి తరఫున నేను అందరికీ నమస్కారం, ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ మా ఆయుష్ బిల్డింగ్ న్యామ్ ఫండ్స్ కింద శాంక్షన్ చేయడం జరిగింది. ఈ మా డైరెక్టర్ గారు ఎక్కువ చొరవ తీసుకుని న్యామ్ హెల్త్ మినిస్టర్ గారు, తర్వాత మా లోకల్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారు వాళ్ళ యొక్క చొరవతో ఈరోజు ఇక్కడ హోమియోపతి డిస్పెన్సరీ శాంక్షన్ భూమి పూజ చేయడం జరిగింది. ఈ మొత్తం 30 లక్షలకు చేయడం శాంక్షన్ చేశారు. ఇది మార్చి లోపల పని పూర్తిగా కంప్లీట్ చేయాలి. మా లక్ష్మీప్రసాద్ రెడ్డి గారు ఈ రోజు భూమి పూజ చేయడం జరిగింది. వారికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత మా సూపరింటెండెంట్ సారు, ఆర్డీడీ సారు, తర్వాత డైరెక్టర్ సార్ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలుపుతున్నాను.
డెంటల్ ప్లస్ అనస్థీషియా కూడా ఉంది సార్.
రెండు మన శాంసంగ్ గవర్నమెంట్.
At a time four samples.
ఇలా ఫోటోగ్రాఫర్ మీరు
సార్.
ఇంత సిస్టమ్ ఉంది, ఏంది అక్కడ?
మీటింగ్ పెట్టుకొని
ఆ మీటింగ్ లో మనం రెజల్యూషన్ పాస్ చేసుకుని ఇదే ఫండ్స్ లేవు అసలు.
ఉన్నాయా
ఏ రిజర్వేషన్ రాలేదు. మొత్తం స్టేట్ కూడా ఎవరికి రాలేదు.
లాస్ట్ టైం వచ్చే కానీ మళ్ళీ రాలేదు వన్ ఇయర్గా లేదు సార్.
స్టేట్ కూడా ఎవరికి రాలేదు.
ఎంత మటుకు ఉంటుంది అప్రాక్సిమేట్ గా ఖర్చు?
5 lakhs
5 lakhs.
మీకు ఎంత ఖర్చు ఉంటుంది పర్ మంత్?
పర్ మంత్ మనం లోకల్ పర్చేస్
ఇప్పుడు జనరేటర్ ఉందమ్మా, జనరేటర్ డీజిల్, ఇలాంటి ఏదైనా హాస్పిటల్ కరెంట్ ప్రాబ్లం కరెంట్, మన ఎలక్ట్రిషియన్ ఏదైనా ఇన్వర్టర్.
లేదంటే ఎమర్జెన్సీ ఇప్పుడు
ఎంత వస్తుంది?
ఇంకా ఒక
సూర్యరాజు గారు ఏదైనా ఉంటే.
మంచిది.